గత పది సంవత్సరాలుగా గ్రామ సర్పంచ్గా అభివృద్ధి చేశా, మళ్ళీ సర్పంచ్గా ఆశీర్వదిస్తే ఇంకా అభివృద్ధి చేస్తానన్న పరిదే మమత.
గత పది సంవత్సరాలుగా గ్రామంలో సర్పంచ్గా బీఆర్ఎస్ పార్టీ ఉండి గ్రామాన్ని అభివృద్ధి చేసింది. ఇప్పుడు సర్పంచ్గా ఆశీర్వదిస్తే ఇంకా అభివృద్ధి చేయడానికి ముందుంటామని బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి పరిదే మమతా సంతోష్ పేర్కొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం రాఘవాపురం గ్రామంలో ఇంటింటికి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బక్కా రాంప్రసాద్, మామిడాల అంజయ్య, శీలం రామ్రెడ్డి, ఆర్య బాలరాజు, కరిక మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను సర్పంచ్గా. కత్తెర గుర్తు నుంచి మమ్మల్ని గెలిపించగలరని గ్రామ ప్రజలకు కోరుతున్నాను. బీఆర్ఎస్ పార్టీ నుంచి నన్ను గెలిపిస్తే గ్రామానికి అభివృద్ధి చేస్తాను. మంచినీటి సరఫరాను కూడా అభివృద్ధి చేస్తాను. ఇట్లు మరియు ఇతర
డ్రైనేజీ
డ్రైనేజీ, ఉపాధి హామీ పథకాలను కూడా అభివృద్ధి చేస్తాను. యువతకు కూడా ఉపాధి హామీ ప
ఉపాధి కల్పిస్తా.
ఉపాధి కల్పిస్తాను. ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నన్ను ఎన్నుకున్నారు. గ్రామంలో అందరికీ అన్ని సౌకర్యాలు అందజేస్తాను.
మీ పేరు
నా పేరు పరిధి మమత. కత్తెర గుర్తు నన్ను ఎంచుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి
నన్ను గెలిపించగలరని.
నన్ను గెలిపించగలరని అందరికీ ధన్యవాదాలు.
జరుగుతున్న స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మాకు అవకాశం కల్పించిన పెద్దలు గౌరవనీయులు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ బక్కా రాములు గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు మామిడాల అంజయ్య గారికి, శీలం రామరెడ్డి గారికి, ఆర్య బాలరాజు గారికి, అదేవిధంగా గ్రామశాఖ అధ్యక్షులు కరిక మల్లేష్ గారికి, నా యొక్క అదేవిధంగా మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాఘవపురం గ్రామంలో ప్రధాన సమస్య ఏమైనా ఉందంటే రాఘవపురం గ్రామానికి నెత్తి మీద ఉన్నటువంటి రెండు చెరువులు, ఆ రెండు చెరువులు వాటర్ రావాలంటే కెనాల్ వాటర్ ద్వారా మనము కెనాలు వాటికి లైన్డ్ కెనా కెనాలు తవ్వించనీకి నేను కృషి చేస్తా. అదేవిధంగా రాఘవపురంలో ఉన్నటువంటి మురుగు మరుగునీటి సమస్య, దానికి అందరికీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తా. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగుల యువకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగ విద్యా అవకాశాలలో అందరికీ ముందుండి మేము పాల్పడతానని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. గుర్తు కత్తెర గుర్తు, అందరూ కూడా కత్తెర గుర్తు మీద ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాను.
మా తోటి నాయకులకు, కార్యకర్తలకు మా పార్టీ తరఫున పరిదే మమతను అందరూ మెజార్టీతో మంచిగా గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. అయితే కొన్ని విలే విలేజ్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా ఆయన ఎన్నికైన తర్వాత త్వరితగతిన మొత్తం సమస్యలను సాల్వ్ చేసి ప్రజలను మన్నలు మన్ననలు పొందాలని కోరుకుంటున్నాను.
టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా భర్త మమతా సంతోష్ గారు టీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచ్గా పోటీలో ఉన్నారు. గత పది సంవత్సరాల క్రితం నుండి నేనే సర్పంచ్గా కొనసాగినాను. అప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుండి రాఘవాపురం గ్రామంలో ఒక తట్టేడు మట్టి కూడా ఎత్తలేదు. మా రాఘవాపురం గ్రామంలో టీఆర్ఎస్ సర్పంచ్గా నేను కొనసాగిన కాలం చేసిన పనులు తప్ప, అభివృద్ధి తప్ప ఇప్పటికీ ఏది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన చేసిన పనులు లేవు. అందుకనే గ్రామ ప్రజలు కూడా అందరూ ఆలోచించి ఇప్పుడు ఆలోచించి కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రాఘవాపురం గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ ఈ రెండు సంవత్సరాల కాలంలో అస్తవ్యస్తమైంది. గ్రామం నుండి రోడ్డు మీదకి నీళ్ళు వస్తున్న పరిస్థితి ఏర్పడ్డది. ఆ దానివల్ల ఆ రోడ్డు కూడా పూర్తిగా ఖరాబ్ అవుతున్నది. దానికి గెలిచిన వెంటనే దానికి పరిదే మమతా గారు ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తారు. లైట్ల విషయానికి వస్తే ఇప్పుడు రెండు సంవత్సరాల నుండి లైటింగ్ కూడా లేదు గ్రామంలో. తక్షణమే గ్రామానికి అవసరమయ్యేది, ప్రజలకు అవసరం, నిత్యం అవసరమయ్యే పనులు ఒకటి లైట్లు, ఒకటి డ్రైనేజీ, ఒకటి ఆ చెత్త ట్రాక్టరు, మరొకటి ఈ దినచర్యగా వీళ్ళు చేస్తారని తెలిపి తెలియపరుస్తున్నాను. ఖచ్చితంగా పరిదే మమత కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.